గడిచిన వారం రోజులుగా రెండు తుఫాన్లు అంతా కూడా నెల్లూరు జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురవడం కూడా జరిగింది. అయితే ఈ రోజు కురుస్తున్నటువంటి, నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా నీళ్లు రావడం కానీ, అందరూ కూడా స్థానికులుగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గానికి వచ్చేటప్పటికి 3, 4, 5 డివిజన్స్తో పాటు 49, 48, అటుపక్క వెంకటేశ్వరం దగ్గర 53, 54, అటు సైడ్ 42వ డివిజన్. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా సుమారుగా 5 నుంచి 6 వేల మంది, 6,000 కుటుంబాల వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో నీళ్లు రావడం కానీ అన్నీ కూడా చూస్తే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ప్రభుత్వం ఇంకొంచెం సహాయ చర్యలను ముమ్మరం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాయంత్రానికి ఈ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడంతా కూడా వృద్ధులు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పొమ్మని వీరందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరగలే. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున అందరూ నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరితో కలిపి వీటన్నింటినీ కూడా చూడడం జరిగింది. వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాము. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనాలు పంపించడం కూడా జరుగుతుంది. సుమారుగా 4,000 మంది వరకు వైఎస్ఆర్సీపీ తరఫున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాత్రి కనుక వర్షాలు వస్తే రేపు ఉదయం టిఫిన్ ఏర్పాటు చేయడానికి కూడా పరిశీలిస్తా ఉన్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సీపీ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పకుండా మీరందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తరలి వెళ్ళాలనేది విజ్ఞప్తి. అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలను చూస్తూ ఉన్నారు. నెల్లూరు నడిబడిలో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్లలో ఇబ్బంది పడతా ఉన్నారు. వారందరినీ కూడా మీరు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుకుంటా ఉన్నాం. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఎక్కడైనా కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము ఇమీడియట్గా స్పందించడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు శ్రేణులు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటారు. ప్రధానంగా ఒక నంబర్ కూడా చెప్తా ఉన్నాను, 8919999833. మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, 8919999833. ఈ ఫోన్ నెంబర్కి కనుక ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అర్ధరాత్రి అయినా కూడా వారందరికీ కూడా ఫుడ్ కానీ ఇంకేదైనా అవసరాలు ఉన్నా లేదా వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఆదుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ కూడా నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి అందరికీ కూడా విజ్ఞప్తి, మీకు స్థానికంగా ఉన్నటువంటి ఎక్కడైనా కూడా పేదవాళ్ళు ఉంటే ఒకరికొకరు సహాయం చేసి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో అందరూ కూడా ఒకరికొకరు సహాయకారిగా ఉండాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.